ఇంక లే ఊరు మీది అప్పట్లో ఇక్కడే ఉంటారా హైదరాబాద్ హైదరాబాద్లో రియల్ ఎస్టోట్స్ ఓకే ఆంధ్ర మీది మొత్తానికి ఎస్ ఓకే ప్రెసెంట్ కొత్త గవర్నమెంట్ కోటమి ప్రభుత్వం వచ్చి మనకు సిక్స్ మంత్స్ అయింది ఈ సిక్స్ మంత్స్ మీద మీరేమనుకుంటున్నారు సిక్స్ మంత్ ప్రభుత్వాలు మారవచ్చు కానీ ఒక పేదోడు పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి అంటారు ఇప్పుడు జగన్ అంత లూటీ చేశాడు అంత కేసులో ఎరికించుకున్నారు అంతా తినేశారు అని చెప్పి ఇప్పుడు ఆరోపిస్తున్నారు కదా మీరు ఎందువల్ల జగన్ అంటున్నారు జగన్ నిజంగా లూటీ చేశాడు కేసులో ఆరోపించాడు అని చెప్పేసి నిజంగా ఆ అనుమానం ఉంది కదా మరి ఆరు నెలలు అవుతుంది కదా లోపల ఎత్తుగా తీసుకెళ్ళి మరి ఎందుకంటే ఎందుకు తేల్చట్లేదు ఫస్ట్ నువ్వు గెలిచేటప్పుడు ఏం చెప్పావు నువ్వు దొంగ అబద్ధాలు చెప్పావు కాబట్టి వచ్చావు లేకపోతే నువ్వు ఏడొస్తావు రాలేవు ఏపీలో గవర్నమెంట్ గెలిచిందని అంటే ఓట్ బ్యాంక్ పరంగా ఏం గెలవలేదు అది అదంతా పేపరింగ్ ఇప్పుడు అసలు ఒక్క రోడ్ కూడా లేదు జగన్మోహన్ రెడ్డి అందరు డబ్బులు పంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి మొత్తం రోడ్లు వేస్తున్నారు అసలు సస్య అయిపోతుంది డెవలప్మెంట్ కి ఖజానాలో రూపాయి కూడా లేకుండా మేము పథకాలు ఇవ్వలేకపోతున్నావు కొన్ని టైం పట్టిద్ది అంటున్నారు దాని మీద మీరేమంటారు ఒక మాట ఇప్పుడు నువ్వు ఉన్నావు నువ్వు ఒక రోడ్డు ఈ రోడ్డు ఉంది ఈ రోడ్ వేస్తాడు ఎన్ని సంవత్సరాలు పోతుంది ఐదు సంవత్సరాలు పోతే అది రోడ్ కాదు కదా అంత ముందు ఐదు సంవత్సరాలు నువ్వు చేసావు కదా మరి అప్పుడు ఏం చేసావు నువ్వు వెయ్యాలి కదా నువ్వు ఐదు సంవత్సరాలు రోడ్ నువ్వు వేయకుండా పక్కన మీద బురదలతో ఎట్లా ఐదు సంవత్సరాలు ఆయన వెయ్యి ఐదు సంవత్సరాల పరిపాలన మీద దృష్టి పెట్టాడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఆ ఒక రోడ్డు అనేది కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు టెన్ ఇయర్స్ దానికి అగ్రిమెంట్ ఉంటుంది ఏం తెలుసుకోవాలి కదా తెలుసుకోకుండా మాట్లాడుతున్నాను అంటే బయట జనానికి ఏం తెలియదు కదా అది విషయం అంటే ఇప్పుడు అంత వాలంటీర్లు ఒక యాభై ఎనభై వేల దాకా ఉన్నాడు వాలంటీర్లు ఎయిటీ పర్సెంట్ మొత్తాన్ని కూడా తీసేశారు మేము వచ్చిన తర్వాత వాళ్ళకి పదివేలు చేస్తాము మీరేం భయపడకండి అని చెప్పి ఇప్పుడు డిప్యూటీ సీఎం కానీ చంద్రబాబు కానీ క్లియర్గా చెప్పారు కానీ ఇంతవరకు కూడా దాని మీద ముందుకు వెళ్ళలేదు అసలు వాళ్ళు ఆ సమస్య దాన్ని కూడా పక్క తెప్పించేశారు అసలు నిజంగా వాళ్ళు తీసుకోవడానికి ఇంకా ఛాన్స్ ఉందంటారా అసలు లేదంటారా డిప్యూటీ సీఎం దేవు నిద్రపోతా ఉంటాడు ఆయన సరిగ్గా పరిపాలన ఆయన పవన్ కళ్యాణ్ ఒక మంచి వ్యక్తి ఇది జనంలోకి రాజకీయంలో రాకముందు ప్రజాసేవ చేయాలనే దృక్పథం అనేది ఆయనలో ఉంది కానీ చంద్రబాబు నాయుడు చేయని చంద్రబాబు నాయుడు ఏంటంటే మోసకారు అబద్ధాలు చెప్పి ప్రభుత్వం ఫామ్ చేయడమే కానీ ఆయన ఎప్పుడు కూడా పేదోడు బాగుపడాలని చూడడు ఆయన పక్కన ఉన్న రియల్ ఎస్టేట్లు ఆయన పక్కన ఉన్న కాంట్రాక్టర్లు వాళ్ళు బాగుపడతాయి పేదోడు బతకడం ఈ పథకాలు సూపర్ సిక్స్ అని చెప్పి ఫ్రీ బస్సులు ఇచ్చాడు మనిషికి మూడు వేల ఐదు వందలు అన్నాడు ఉద్యోగం లేకపోతే రెండు వేలు అన్నారు ఇట్లా ఒక ఆరు పథకాలు ఆయన ఇస్తేనే ఉన్నా శ్రీలంక అన్నారు ఈయన ఇంకా స్టార్ట్ చేయలేదు అసలు ఎన్ని అవుతాయి అనుకుంటున్నారు మీరు యాజ్ ఏ ఏపీ ఏపీలో కనుక ఆయన సూపర్ సిక్స్ కనుక వదిలితే నిజంగా అరగొండ తిరుగుతాం ఆయన బతికున్నంత కాలం కూడా అది అమలు చేయలేడు చంద్రబాబు నాయుడు గారు ఆ సూపర్ సిక్స్ అనే పథకాలు ఆయన బతికున్నంత కాలం అమలు చేయలేడు ఆల్రెడీ ఒక సంవత్సరం ఈ అమ్మఒడి పోయింది ఒక సంవత్సరం ఎగిరిపోయింది కొన్ని వేల కోట్లు వచ్చేసి ఇప్పుడు జగన్ ఐదు సంవత్సరాల్లో ఎంత అప్పు చేశాడో అది అందరికీ తెలుసు నువ్వు ఎక్కిన ఆరు నెలలకు ఎంత అప్పు చేసావు కూడా ఏపీ మొత్తానికి తెలుసు ఎంత అప్పు అప్పు అప్పుడు నువ్వు చేస్తేనేవో శ్రీలంక జగన్ చేస్తే శ్రీలంక నువ్వు చేస్తే ఏమవుతుంది మరి దక్షిణాఫ్రికా అవుతుందా తెలియాలి కదా తెలుసుకోమాట కాబట్టి ఏంటంటే ఆయన ఎన్ని అబద్ధాలు అబద్ధాలు చెప్పి వస్తాడు ఒక ఒక వర్గాన్ని ఆయన మోతాడు రెండో వర్గాన్ని మోయడాడు ఓన్లీ ఆయన ఆయన గెలిచిన అయితే కాదు వల్ల నెక్స్ట్ ఇప్పుడు లోకేష్ గారి గురించి మనం మాట్లాడుకుంటే రెడ్ బుక్ అని చెప్పి ఏపీలో ఒక ఇది జరుగుతుంది అందరిని అరెస్టులు రెడ్ బుక్ లో వాళ్ళు అని చెప్పి నేను మొన్న పేరు నాని ఈ ఈరోజు ఎవరో జగన్ పిఏ వాళ్ళ తమ్ముడు సునీల్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఏడు వందల కోట్ల భూములు ఒక రిజిస్టర్ని ఇది చేసేసి తీసుకున్నారు ఇవన్నీ రెడ్ బుక్ లో భాగంగానే ఆయన అనుకోవచ్చా నార్మల్గా ప్రభుత్వం తన పని తను చేసుకుపోతుంది చట్టం అనుకుంటారా రెడ్ బుక్ అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు రెడ్ బుక్ది ఉంది జగన్మోహన్ రెడ్డి తలుసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు రోడ్డు మీద తిరిగోడు కాదు ఆయనకన్నా రెడ్ బుక్ ఓపెన్ చేసేవాడు ఎవడు ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం అనేది ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు దీంట్లో లిస్కులు ఎత్తుకుతారు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు దాంట్లో లిసుకులు ఎత్తుకుతారు అది కామన్గా ఎదిగిపోతూ ఉంటాయి అవంతే కేసులు పెట్టి లోపల జైలు వేసినా చంద్రబాబు పేరులానే అరెస్ట్ అయ్యాడు పేరులానే చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడా చేస్తాడు అవన్నీ మనం బయట ఉన్న వాళ్ళ వరకే అమ్మో అరెస్ట్ చేసి లోపల వేసారనం ఏదో అనుకుంటాం ఏమి ఆ ముఖ్యమంత్రి ఆయనకు సపోర్ట్ చేస్తాడు ఈ ముఖ్యమంత్రి ఆయనకి చేస్తాడు జగన్ చంద్రబాబు చేస్తాడు చంద్రబాబు నాయుడు జగన్ చేస్తాడు అన్ని కామనే అట్లయితే మీరు చంద్రబాబుకి వందకి ఎన్ని మార్కులు వేస్తారంటారు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అమలు చేస్తే మనకు కావాల్సింది అభివృద్ధి సూపర్ సిక్స్ అమలు చేసేందుకు ఆయనకి చేస్తాం సూపర్ సిక్స్ అమలు చేయబడి పేదవాడు బాగుపడాలి ముందు పేదవాడు బాగుపడితేనే దేశం అభివృద్ధి చెందుతుంది దనికుడు దినికుడు బాగుపడితే ఏమైతే ఉన్నవాడు లేనోడు ఎప్పుడు ఎక్కడియడు కదా లేనివాడు బాగుపడాలి లేనివాడు బాగుపడితేనే రాష్ట్రం బాగుపడతాడు అట్లీస్ట్ ఆ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సచివాలయానికి కొత్త వ్యవస్థ తెచ్చి ఒక రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు అట్లీస్ట్ వాళ్ళన్నా జగన్మోహన్ రెడ్డి ఓట్ వేసారంటారా ఓట్లేకుండా ఓటు బ్యాంక్ వాడికి ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది అది తెలుసా తెలియదు ఓట్ బ్యాంక్ ఉంది టీడీపీకి అంత ఓట్ బ్యాంక్ ఓట్ బ్యాంక్ ఉంది ఓట్ బ్యాంక్ ఏడకెళ్ళలేదు అంత ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఈ పూట వాడు మన జనంలో తిరుగుతున్నాడు జనమో జగన్మోహన్ రెడ్డి బయటకు రమ్మను జనం ఎలా వస్తారు అదే చంద్రబాబు నాయుడు రమ్మని వస్తారేమో అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళందరూ ఏమంటున్నారు సీనియర్ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక తప్పు చేశాడు ఏంటి కార్యకర్తలకు ఎక్కడికి ఛాన్స్ ఇవ్వకుండా డైరెక్టర్గా ఒక సచివాలయం నీకేమైనా కావాలి ఆడ అప్లై చేసుకుని నీకు వచ్చేది ఫంక్షన్ కానీ అప్లై చేసుకుని వచ్చేది అంతే ఎక్కడ కూడా కార్యకర్తలకు ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి పార్టీని కింద నుంచి ఆయనే ఎదిగిన పార్టీని ఈ కార్యకర్తల ఛాన్స్ ఇవ్వకుండా కొంచెం ఇబ్బంది ఇబ్బంది జరిగిందేమో ఈ వేలు అని చెప్పి సీనియర్ నాయకులు చాలా మంది మాట్లాడారు ఈ కేతి రెడ్డి కానీ బొత్స కానీ వీళ్ళందరూ గతంలో మాట్లాడారు ఈ సిక్స్ మంత్స్ బ్యాక్ దాని మీద మీరేమంటారు నిజమేనంటారు అది ఓట్ బ్యాంక్ పార్టీ త్రీ పర్సెంట్ ఉంది కాబట్టి అది రాంగ్ కాదని అంటారు కానీ నువ్వు చెప్పిన మాట వాస్తవం ఒకందుకు అందుకు మేలే సచివాలయాలు ఏర్పాటు చేసి ఇట్లా జనానికి అందరికి డైరెక్ట్గా వెళ్ళి ఒక ప్రశ్న అంటే తెలియదు ఎమ్మెల్యే అంటే తెలుగు డైరెక్ట్గా వెళ్ళి ఎవరు ఏ దేనికి అప్లై చేసుకున్నారో ఆ పథకం వచ్చేస్తుంది ఇంటికి కానీ కింద ఉన్న స్థాయిని కూడా గుర్తించినట్టు ఇంకా బాగుండే జాగ్రత్తలు రాబోడటం వల్ల మైనస్ ఆయన జగన్మోహన్ రెడ్డి అయితే ఎవ్వరు ఎన్ని సర్వేలు చెప్పినా గెలిచేది నేనే నేను ప్రజలకు నేను నా పథకాలు అందించాను వాళ్ళని నేను నమ్ముకున్నానని చెప్పి చివరి మినిట్ వరకు నమ్మాడు కానీ రిజల్ట్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తన వైఖరిని మార్చుకొని ఉంటారంటారా సేమ్ అదే నేను జనాలను నమ్మేను నేను ఇదే పథకాలు ఇచ్చే వాళ్ళని ఇలానే నా పరిపాలన కొనసాగిస్తారని జగన్మోహన్ రెడ్డి తను తాను తగ్గించుకోవాల్సిన అవసరం లేదు ఒకటి అయితే పథకాల పరంగా చూస్తే పేదలకు అందుతనే జనం ప్రతి ఒక్క జనానికి నమ్మకం ఉంటుంది జంలీ ఎమ్లి ఎలక్షన్ అనేది వస్తుంది కదా దాంట్లో అర్థమైపోయింది ఎవరు బతుకేంటి అనేది ఈసారి మాత్రం వచ్చేది వాడే అప్పుడైనా వచ్చేది వాడే ప్రతి న్యూస్ ఛానల్ జగన్మోహన్ రెడ్డికే మొగ్గు చూపినాయి కానీ ఎంత ఏడదాక ఎందుకు కేంద్రంలో ఉన్న మంత్రులు పెద్ద పెద్ద మంత్రులు సైతం జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింటే ఆచార్యపోయారు ఫైనల్ గా కంపేర్ టు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అంటే మీరు ఆ ముందు చంద్రబాబును చూసారు ఐదేళ్ళు మొన్న ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి చూసారు ఇప్పుడు ఆయన ఐదేళ్ళు నేర్చుకున్న తర్వాత ఈ సిక్స్ మంత్స్ చూశారు ఓవరాల్ గా మీకు ఏ గవర్నమెంట్ మీరు సంతృప్తిగా అనిపించింది ఇప్పుడు మీరు చదువుకొని ఉన్నారు నేను ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఓన్లీ ఐదు సంవత్సరాలే ఎక్స్పీరియన్స్ చంద్రబాబు నాయుడు గారు పాటి నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ నలభై సంవత్సరాలు పేదలకు ఆడు ఏం చేశాడు చైలా మీరు ఐదు సంవత్సరాలు పేదలకు చేశాడా లేదా ఎవరు గొప్పది మీరు నిర్ణయించుకోవాలి అయితే మీరు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి పథకం ఇంటికి వెళ్ళింది కాబట్టి ఆయనే సంతృప్తిగానే ఉంది అని అంటారు నేనున్నాను నాకు అవసరం లేదు పథకాలు నాకు అవసరం లేదు రియల్ ఎస్టేట్ అని నాకు వస్తది బాగానే కానీ పేదవాడికి బతకాలిగా పేదవాడు అనేది బతకాలి వాళ్ళు ఎగవాలి వాడు పిల్లలు చదువుకోవాలి ఇంగ్లీష్ మీడియం ఎందుకు అన్నాడు చంద్రబాబు నాయుడు వాడు వాడు బతకాలి ఇంగ్లీష్ మీడియం అనేది మాట్లాడాలా మా కింద ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ పిల్లలు కూడా చదవాలి కదా అందరూ సమానమే కదా అలా అనుకున్న వాడే పైకి వస్తారు మీరు బాపట్ల అంటున్నారు కాబట్టి ప్రజెంట్ ఈ ఒక వన్ వీక్ నుంచి బాబట్ల జిల్లాకు సంబంధించిన ఒక మినిస్టర్ ఎక్కువ హైదరాబాద్లోనే ఉంటున్నాడు వారానికి ఒక త్రీ ఫోర్ డేస్ అని చెప్పి ఒక న్యూస్ ఛానల్లో వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక న్యూస్ ఛానల్లో కథనం ఇచ్చారు మీరు ఐడియా ఉందో లేదో ఆయన ఎక్కువ నాలుగు రోజులు హైదరాబాద్లోనే ఉంటున్నాడు ఇక్కడికి వచ్చి సెటిల్మెంట్లు రియల్ ఎస్టేట్ అవన్నీ చేస్తున్నాడు రెండు రోజులు మాత్రం అతను మినిస్టర్కి సంబంధించిన పనులు చూస్తున్నాడని ఒక న్యూస్ జరుగుతుంది మీరు అది చూసారా చూడలేదు ఓకే ఓకే థ్యాంక్ యూ అంకే